Hi all, welcome back to my channel. I hope you are all doing great. ఇవాళ మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది స్పైసీగా, కారంగా, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది, ఏ కాంబినేషన్లోకైనా. ఇది తయారు చేసుకోవడానికి ముందుగా నేనైతే 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకొని తర్వాత వెల్లుల్లి కారం తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కావాల్సినన్ని వెల్లుల్లిపాయలు, మీకు కారానికి తగ్గట్టు మీ క్వాంటిటీకి తగ్గట్టు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఒక 4-5 స్పూన్లు కారం వేసుకోండి. అది కూడా మీ స్పైసీనెస్కి తగ్గట్టు. మేము కారం ఎక్కువగా తింటాము, అందుకే కొంచెం ఎక్కువగా కారం వేస్తున్నాను. కారం వేసుకొని అండ్ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఆ తర్వాత జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులోకి తాలింపుకి జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. పక్కనే పప్పుచారు కూడా రెడీ అవుతున్నాయి. మీకు ఎవరికైనా పప్పుచారు రెసిపీ కావాలంటే చెప్పండి. చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయేలాగా చెప్తాను రెసిపీ మీకు. సో ఆనియన్స్ దూరగా వేయించుకోవాలి.
నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని తీసుకోండి. మీ క్వాంటిటీ ఎంత చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా ఎగ్స్ తీసుకోండి. సో ఎగ్స్ ఇక్కడ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కలపకూడదండి ఎక్కువగా, because ఇది ఎగ్ పొరుటులాగా చేసుకోకూడదు. కలపకుండా అలానే ఉంచేసి కొంచెం మోడరేట్ హీట్ పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 to 3 minutes lid పెట్టుకొని అలానే ఉంచుకోవాలి. తర్వాత 3 మినిట్స్ తర్వాత లిడ్ తీసి ఈ ఎగ్ని తిరగవేయాలి. నేను కరివేపాకు తాలింపులో వేయనండి, కూర ఉడికేటప్పుడు మధ్యలో వేస్తాను. అలా వేయండి, బాగుంటుంది. ఈలోపు మా పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ ఎగ్ని పొరుటులాగా చేసుకోకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచి చాలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. కొంచెం moderate to high, high to moderate flame పెట్టుకుంటూ చూసుకుంటూ మాడిపోకుండా ముక్కలు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు వేసుకోండి. నేను ఒక 2 to 3 spoons వేసాను, మొత్తం వేయలేదు. చాలా ఎక్కువ క్వాంటిటీ అయింది, అందుకనే మొత్తం వేయలేదు. ఈ వెల్లుల్లి కారం బాగా కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎగ్ పీసెస్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడన్నా నోటికి బాగా స్పైసీగా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా ఇది ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా చెప్పినట్టు ఇది రైస్లోకి, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది.